నమస్కారం, Express7 News కి స్వాగతం. మే 28, 2024. మార్కెట్లు, బస్టాండ్లలో పారిశుద్ధ్య పనులు తనిఖీ చేసిన కమిషనర్ డాక్టర్ జ అరుణ. షెడ్యూల్ ప్రకారం పారిశుద్ధ్య కార్యక్రమాలు. వర్షాకాలం నేపథ్యంలో వేగంగా ముందస్తు చర్యలు. చిత్తూరు నగరంలో బస్టాండ్లు, మార్కెట్లు, షాపింగ్ కాంప్లెక్సులు, ఇతర జన సమర్థ ప్రాంతాల్లో జరుగుతున్న ప్రత్యేక పారిశుద్ధ్య పనులను కమిషనర్ డాక్టర్ జ అరుణ మంగళవారం సాయంత్రం తనిఖీ చేశారు. వర్షాకాలం నేపథ్యంలో నగరంలో మొదటి దశలో చేపడుతున్న ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాల్లో భాగంగా మొదటి రోజు కూరగాయల మార్కెట్లు, fish market, slaughter house, shopping కాంప్లెక్సులు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్, రైతు బజార్లు, పూల మార్కెట్లు, ఇతర జనసమర్థ ప్రాంతాల్లో గ్యాంగ్ వర్కుల ద్వారా పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ పనులను కమిషనర్ తనిఖీ చేశారు. ఈ ప్రాంతాల్లో జరుగుతున్న గ్యాంగ్ వర్క్లను పరిశీలించిన కమిషనర్ పాత bus stand, old market, ASM complex, చేపల మార్కెట్, ఎంఎస్ఆర్ కాంప్లెక్స్ వద్ద స్థానిక దుకాణాదారులు, వర్తకులతో మాట్లాడారు. వ్యర్థాలను ఇష్టానుసారం పడేయకుండా తడి, పొడిగా వేరుచేసి పారిశుద్ధ్య కార్మికులకు అందించాలన్నారు. షాపింగ్ కాంప్లెక్సులను శుభ్రంగా ఉంచాలన్నారు. మొదటి దశలో చేపడుతున్న ముందస్తు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలను యాక్షన్ ప్లాన్లో నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం పక్కాగా చేయాలని ప్రజారోగ్య విభాగం అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల నిర్వహణ విషయంలో ఎక్కడా నిర్లక్ష్యం ఉండరాదన్నారు. గ్యాంగ్ వర్క్లను పకడ్బందీగా నిర్వహించడం ద్వారా యాక్షన్ ప్లాన్లో నిర్దేశించిన పనులు పూర్తిస్థాయిలో చేపట్టాలన్నారు. పనులు చేస్తున్న కార్మికులతో మాట్లాడారు. గ్యాంగ్ వర్క్ల నిర్వహణపై అధికారులకు మార్గనిర్దేశం చేశారు. కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్లు చిన్నయ్య, లోకనాథం, నరసింహ, వార్డు పారిశుద్ధ్య పర్యావరణ కార్యదర్శులు, మేస్త్రీలు పాల్గొన్నారు.
జెంట్స్ అవుట్లో మోరీలో కూడా వెళ్ళిపోతూ ఉంటారు. రఫ్ పాస్ అయితే లేడీస్ ఎలా మేడం? అది ఒకటైతే ఓపెన్ చేసి యూజ్లోనే లేదు.
చేసి ఇప్పుడు వచ్చేదానికి పోయేదానికి ఒకే.
ఈడ ఎవరు ఉండారు ఈడ?
నాలుగు విధాలు వెళ్ళిపోయినాం కదా.